వచ్చేసి హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాం, ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. మీకు దేవుని వాక్యమును బోధించి మీ పైన నాయకులుగా ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుని వారి ప్రవర్తన ఫలమును శ్రద్ధగా తలంచుకొనుచు వారి విశ్వాసమును అనుసరించుడి. ఇక్కడ మీకు దేవుని వాక్యమును బోధించేవారు, దేవుడు వాక్యాన్ని బోధించేవారిని సంఘములో దేవుడు మనకి అనుగ్రహించాడు. సో వాక్యాన్ని సరిగ్గా బోధించేవారిగా ఉండాలి. పౌలు తిమోతికి రాస్తూ, నీవు బోధించే నీ వాక్యాన్ని జాగ్రత్తగా చూసుకో అని అంటాడనమాట. చూడండి, 2వ తిమోతి 4:16. 2వ తిమోతి 4 చూడండి.
నేను మొదట సమాధానం చెప్పినప్పుడు ఎవడునూ నా పక్షముగా ఉండలేదు.
చూడండి, 3:16, 17 చదవండి.
దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి యుండునట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది.
సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉన్నట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకు, ఖండించుటకు, తప్పుదిద్దుటకు, నీతి యందు శిక్ష చేయటానికి దేవుని వాక్యం.
ఖండించుటకు, తప్పుదిద్దుటకు, ప్రయోజనకరమై
కాబట్టి బోధకులు ఆ విధంగా జాగ్రత్తగా తాము నడుచుకుంటూ ఇతరులకు కూడా బోధించేవారుగా ఉండాలన్నమాట. తర్వాత మొదటి తిమోతి 4వ అధ్యాయం 16వ వచనంలో, నిన్ను గూర్చి నీ బోధన గూర్చి జాగ్రత్త కలిగి ఉండము, వీటిలో నిలకడగా ఉండము, నీవు ఇలాగ చేసి నిన్నును నీ బోధను వినువారిని రక్షించుకొందువు.
రక్షించుకో.
కాబట్టి పౌలు బోధించ సమర్థుడు అయ్యాడు. ఆయన ఎందుకంటే ప్రత్యక్షత కలిగి ఉన్నాడు. తను కలిగిన ప్రత్యక్షతకు తాను అవిధేయుడు కాలేదు, తన పిలుపుకు అవిధేయుడు కాలేదు. అలక్ష్యము నిర్లక్ష్యం లేకుండా తన శరీరాన్ని ఎప్పటికప్పుడు విరగొట్టుకుంటూ నలగొట్టుకుంటూ బోధకు అనుకూలంగా తాను జీవిస్తూ వచ్చాడు. చెప్పింది ఒకటి, చేసింది ఒకటి చేయడు. అలాగా బోధించే బోధకుల యొక్క ప్రవర్తన కూడా మనం చూడాలి, వారి విశ్వాసం కూడా మనం చూడాలి. సో ఆ విధంగా ఇతరులు అబ్జర్వ్ చేసుకునేలాగున చేసి వారి తప్పులు ఎంచకుండా ఉండేలాగున మనం సరిదిద్దుకోవాలి. అలాగే అటువంటి వారు బోధించే బోధన కూడా వినేవారు శ్రద్ధగా ఆలకించి ఆ బోధించే బోధకుల యొక్క ప్రవర్తనను వారు ఎప్పుడు కూడా అంగీకరించాలి. అందుకనే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు మొట్టమొదటిగా తాను మాదిరిని చూపించాడనమాట. చూడండి, అపోస్తల కార్యములు మొదటి అధ్యాయము 2వ వచనం చదవండి. అపోస్తల కార్యములు చదవండి అమ్మ ఆన్లైన్లో. అపోస్తల కార్యములు మొదటి
తరువాత ఆయన పరమునకు చేర్చుకొనబడిన దినం వరకు
ఎక్కడికి? పరముకు, వరము కదా, పరమునకు.
పరమునకు. తరువాత ఆయన పరమునకు చేర్చుకొనబడిన దినం వరకు ఆయన చేయుటకును బోధించుటకును ఆరంభించిన
పరమునకు చేర్చుకొని పోయే వరకు కూడా భూమి మీద ఉన్నంతకాలం ఏం చేశాడంటే యేసు ప్రభు చేయుటకు,
బోధించాడు. ఆరంభించిన వాటినన్నిటిని గూర్చి
బోధించుటకు, చేయుటకు ఆరంభించాడు. ఏదైతే బోధించాడో దాన్ని చేశాడు. ఒక చెంప మీద కొడితే ఇంకో చెంపని ఇవ్వాలని చెప్పాడు, బోధించాడు శిష్యులకి, ఇతరులకి. తను కూడా కొట్టిన వారిని కొట్టలేదు, జుట్టు పెరికిన వారిని కూడా ఏమనలేదు. న్యాయంగా తీర్పు తీర్చు దేవునికే తాను అప్పగించుకున్నాడు. సో వాక్యోపదేశకులు అంటే అలాగ ఉండాలన్నమాట. అందుకనే యాకోబు ఏమంటాడంటే, మీలో అనేకులు బోధకులు కావద్దంటాడు యాకోబు 3:1లో. ఎందుకంటే అందరూ కూడా చెప్పిన మాట, చెప్పిన బోధ మీద వారు ఆధారపడి తప్పిపోతూ ఉంటారు. రెండోది ఏంటంటే ఇతరులకి ప్రమాణం చేసి ఆ ప్రమాణాన్ని నిలబెట్టుకోలేరు అనమాట. ఎవరైతే మాటలకి, చెప్పిన మాటలకి కట్టుబడి ఉండరో, చేష్టలు వేరుగా ఉంటాయో, మాటలు ఒక రీతిగా, చేష్టలు ఇంకో రీతిగా ఉంటాయో, అటువంటి వారు సరైన బోధకులు కారు. వారికి కఠినమైన తీర్పు వస్తుందన్నమాట. అది వేషధారణతో కూడిన బోధ. అది వేషధారులు అంటే వాళ్ళు అవుతారు. అందుకనే పరలోక రాజ్యంలో ఎవరయ్యా గొప్పవారంటే అక్కడ చూడండి, మత్తయి సువార్త 5వ అధ్యాయం 19వ వచనం, మత్తయి 5:19. ఎవరైనా చదవండమ్మా స్క్రీన్లో త్వరగా తీసి.
కాబట్టి ఈ ఆజ్ఞలలో మిగుల అల్పమైన ఒకదానినైనను మీరి మనుషులకు అలాగున చేయ బోధించువాడెవడో వాడు పరలోక రాజ్యములో మిగుల అల్పుడనబడును.
మీరు ఈ మాట సాక్షాత్తు ప్రభువైన యేసుక్రీస్తే చెప్పారు. కాబట్టి ఈ ఆజ్ఞల్లో ఒకటైనను మీరి మనుషులకు అలాగు చేయ బోధించేవాడెవడు పరలోక రాజ్యంలో వారెవరండి?
మిగుల అల్పుడనబడు.
రక్షణ ఉండొచ్చు కానీ అల్పులైపోతారు. కాబట్టి అందుకనే ఎప్పుడు కూడా బోధించి చేయకుండా ఉంటే ఆ అల్పులయ్యేదానికంటే కూడా, లేకపోతే వేరే వారు బోధ చేస్తున్నప్పుడు దైవికమైన విధానంలో యథార్థంగా బోధ చేస్తూ అనుసరించి బోధించిన వారిని, బోధించి అనుసరిస్తున్న వారిని వారి మాటలు విని కూర్చుని చెప్పింది చేయటం బెటర్ అన్నమాట. కాబట్టి అందరూ కూడా నేను వాక్య పరిచర్య చేస్తాను ఇదేదని పరుగులో పరిగెట్టుకోవద్దు. ఈ దినాల్లో అటువంటి వారు చేస్తూ సంఘానికి చాలా నష్టాన్ని కలుగ చేస్తున్నారు. ప్రత్యేక వాక్య ప్రత్యక్షత లేకుండా ఇష్టానుసారంగా చేస్తున్నారు. మీరు అట్లా కాదు, మీరు ఆ బోధ విధానాన్ని విని ఆ ప్రకారము మీరు చేస్తున్నారు, మీరు చేయొచ్చు. ఇంకెవరైతే చేయట్లేదో వారు కూడా ఒక తీర్మానం చేసుకోవాలి. అదే నేను కూడా వాక్య పరిచర్య చేయొచ్చు, చేస్తాను, అయితే దాన్ని పాటించేలాగా నేను కూడా వాక్యం చదువుకునేటప్పుడు ప్రభు దీంట్లో ఉన్న గూఢమైన సంగతులు నాకు తెలియచేయి, దాన్ని నేను గైకొని ఇతరులకు బోధించినట్లుగా, ఇతరులు కూడా దాన్ని పాటించగలిగినట్లుగా, వాక్య పరిచర్య ఉన్నట్లుగా నాకు నేర్పించని నేను కూడా చదువుకున్నప్పుడల్లా కూడా వాక్యాన్ని అడుగుతూ ఉంటాను అన్నమాట. సో అలాగా ఒక తీర్మానం చేసుకుని నిశ్చయత కలిగి ఉండాలి. సో బై మిస్టేక్ ఎప్పుడైనా పొరపాటు అయినప్పుడు ఆ పొరపాటుని ఒప్పుకోవాలి, తప్పులేదు. దీనుడైన సేవకులు అంటే వారు అన్నమాట. ఈనాడు అందరినీ దీనులైన సేవకులు అంటారు. యేసు ప్రభు ఒక్కడే దీనుడైన సేవకుడు. ఎందుకంటే తనకి వాక్యం చెప్పిన తర్వాత చెప్పిందంతా తన మీదకి వచ్చినప్పుడు దాని అంతటినీ కూడా భరిస్తూ వచ్చాడు. ఆయన సేవకుడు అంటే, వాక్య పరిచర్య చేసేవాళ్ళు అంటే వాళ్ళు అనమాట. ఈ దినాల్లో అందరినీ పొగట్టమే సరిపోతుంది అనమాట. చాలా చక్కగా చెప్పారు, చాలా బాగా చెప్పారు అనేది ఉంటుంది. అయితే తీర్పు తీర్చేది దేవుడు. అలా లేకుండా జాగ్రత్తగా ఉండాలి. మీకు దేవుని వాక్యమును బోధించి మీ పైన నాయకులుగా ఉండి వారిని జ్ఞాపకము చేసుకున్నాడు. కాబట్టి వాక్యాన్ని బోధించి నాయకులుగా ఉండేవారు. నాయకులుగా ఉండేవారంటే పాటించేవారు అనమాట. వారు వారు మాత్రమే నాయకత్వం చేయగలరు అనమాట. చూడండి, సామెతలు 11:11 చదవండి. సామెతలు 11:11. సామెతలు 11:11.
యథార్థవంతుల దీవెన వలన పట్టణమునకు కీర్తి కలుగును, భక్తిహీనుల మాటలు దానిని బోర్లా త్రోయును.
14 చదువు.
నాయకులు లేని జనులు చెడిపోవుదురు, ఆలోచనకర్తలు అనేకులుండుట రక్షణకరము.
చూసారండి, నాయకులు లేకపోతే ఏమవుతుందంటే చాలా
చెడిపోతుంది.
జనులు
మంది మాకు నాయకులు వద్దండి అనుకోకూడదు ఎవరు కూడా. అయితే ఎటువంటి నాయకులు అంటే యేసు ప్రభు వంటి నాయకులు, అపొస్తలుడు పౌలు వంటి నాయకులు, మార్పు చెందిన అపోస్తలులు ఏ విధంగా తర్వాత పరిశుద్ధాత్మను పొందిన తర్వాత వారు ఏ విధంగా నాయకత్వాన్ని వహించారో యథార్థంగా చక్కగా తప్పుని తప్పుగా చెప్పారు. అననీయ సప్పీరా వాళ్ళు అబద్ధం ఆడినప్పుడు సైతం దాన్ని పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా వారు గ్రహించిన వారే ఆ విధంగా పరిశుద్ధాత్మ శక్తితో, ఆత్మ నడిపింపుతో, వారు ఆత్మ ఇచ్చు జ్ఞానంతో వారు పరిచర్య చేస్తూ వచ్చారు. సో ఇటువంటి నాయకత్వం అవసరం. వారి ఆలోచనకర్తలు కూడా అవసరం అన్నమాట. ఈవెన్ దావీదు కూడా ఆలోచనకర్తలు అవసరం. అయితే ఇప్పుడు కొత్త నిబంధనలో ఎక్కువగా మనకి దేవుడే తన ఆలోచన, తన ప్రేరేపణ కూడా ఇస్తాడు. ఒకటి ఏంటంటే ఆయన ఆలోచన కొరకు మనం కనిపెట్టాలి, ఆ అనుభవంలోనికి రావాలన్నమాట. సో ఆ విధంగా ఎప్పుడు కూడా కీర్తనలో కూడా చెప్పాడు కదా, నేను నీకు ఆలోచన చెప్పేదను అని చెప్తాడు కదా, నీవు నడవలసిన త్రోవను నేను నీకు బోధించేదను అంటాడు. కాబట్టి అలాగా మనం చాలా దేవుడే ఆలోచనకర్త, యేసు ప్రభువే మనకి ఆలోచనకర్త. ఆయన ఆలోచన నేర్చుకునేది కూడా చూడాలి. నరుని హృదయంలో పుట్టే ఆలోచనలు అనేకములు, యెహోవా తీర్మానమే స్థిరము. అందుకనే ఏదైనా పని చేయవలసి వచ్చినప్పుడు నాకు వచ్చిన తలంపు కాకుండా, అంటే నా అభ్యాసం గురించి చెప్తున్నాను, వెంటనే ఇది ఎలా చేయాలనేది దేవుడి తలంపు వెంటనే వస్తుంది అన్నమాట. వచ్చినప్పుడు అలా చేయాలి, నాకు వచ్చిన తలంపును పక్కన పెట్టాలన్నమాట. అప్పుడు వెంటనే ప్రభు వందనాలు, ఈ తలంపు ఇచ్చినందుకు నీకు వందనాలు. ఆ ప్రేరేపణ అనేది వెంటనే వస్తుంది, ప్రతి పరిస్థితుల్లో కూడా వస్తుంది అట్లా. సో మనం దేవుని యొక్క ఆలోచన ఎరిగేవారుగా ఉండాలి. దేవునికి మన మనసుని దేవునికి అప్పచెప్పాలి. మన స్వాధీనంలో పెట్టుకోకుండా మన మనసుని దేవుని స్వాధీనంలో పెట్టేటట్టుగా చేయాలి. అప్పుడు దేవుడు మన మనసుని స్వాధీనపరుచుకున్నప్పుడు మన శరీర సంబంధమైన తలంపులు ఉండవు. అందుకనే ఎక్కువసార్లు గద్దించేది ఎందుకంటే శరీర తలంపులు. యేసు ప్రభు కూడా శిష్యుల్ని అడిగారు, ఇంతమంది ఉన్నారు వీళ్ళకి భోజనం పెట్టాలంటే వాళ్ళ తలంపులు.
అయితే మీరేమంటారు యేసు ప్రభు అని ఒక మాట అంటే అయిపోయేది. మీరు చేయగలరు, సమస్తం చేయగలరు అని చెప్పవచ్చు. సో యజమానుడు వాడుకునే పాత్ర అంటే యజమానుడు చెప్పినట్టుగా ఏం చేయాలి? చేయాలి. సో ఈ ప్రాసెస్లోకి రావటానికి మనకు ఎంతో దిద్దుబాటు అనేది అవసరం అన్నమాట. మన మనసు దేవుని స్వాధీనంలోకి వెళ్ళటానికి, దైవికమైన ఆలోచన పొంది దేవుని యొక్క ఆత్మచేత నడిపింపబడాలంటే ఈ అభ్యాసం అనేది అవసరం. నేటి దినాల్లో అలా లేకుండా ఎవరిష్టానుసారంగా అట్లా వెళ్ళిపోతుంది అన్నమాట. అలా లేకుండా జాగ్రత్తగా ఉండాలి. పైన నాయకులుగా ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుని వారి ప్రవర్తన ఫలమును శ్రద్ధగా, వారి ప్రవర్తన ఎలా ఉందో శ్రద్ధగా తలంచుకోవచ్చు.
తలంచుకొనుచు
వారి విశ్వాసం ఏం చేయాలి?
అనుసరించి.
అనుసరించాలి. సో కాబట్టి మనం అనుసరించేది నేర్చుకోవాలి. కాబట్టి మన ప్రవర్తన సరిగా లేనప్పటికీ కూడా మనము ఏదేదో అనుకుని ఇతరుల్ని నేను అనుసరించేదేంటి, వారిని అనుసరించేదేంటి, నేను కూడా బాగానే ఉన్నాను అనుకోవద్దు అన్నమాట. ఓకే అండి, అది చాలా జాగ్రత్తగా గమనించాలి. సో ఈ విషయాలన్నీ కూడా అపోస్తలుడు పౌలు గలతీలకు కూడా సేవకుల విషయంలో చెప్తూ వచ్చాడు. తర్వాత గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం చూడండి. గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము, దయచేసి 6వ వచనం చదవండి. గలతీ 6:6.
వాక్యోపదేశము పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థములన్నిటిలో భాగం ఇయ్యవలెను.
చూసారండి, వాక్యోపదేశం పొందేవాడు ఉపదేశించేవానికి మంచి అంటే అర్థం ఏంటంటే, వాక్యోపదేశం చేసిన వ్యక్తిని ఏం చేస్తున్నాడు? అంగీకరిస్తున్నాడు. ఆ వ్యక్తి వాక్యోపదేశాన్ని అంగీకరిస్తున్నాడు. అందుకని ఆ వ్యక్తిని ఘనపరిచినప్పుడు, ఘనహీనపరిచినప్పుడు ఏమవుతుందంటే ఆ విధంగా వాళ్ళు వాళ్ళు మోసపరుచుకుంటారు. అందుకని కింద వచనంలో మోసపోకుడి, దేవుడు వెక్కిరింపడు. అలాగే దేవుని ప్రవక్త అయిన యిర్మీయా విషయంలో కానీ, యెషయా విషయంలో కానీ అవిధేయులవుతున్న ఇశ్రాయేలుకి దేవుడు నేరుగా తాను చెప్పిన వాక్యాన్ని వారికి చెప్పాలి. దాన్ని మార్చడానికి వీల్లేదు, కలపడానికి వీల్లేదు, తీసేయడానికి వీల్లేదు. సో అటువంటి బోధకులు వారు ఉన్నది ఉన్నట్టుగానే చెప్తారు. మీ దేవుడు ఎంత చెప్తే అంతే చెప్తారు.
అయితే వీరు దేవునికి విధేయులు కారు, ఈ ప్రవక్తను కూడా అంగీకరించరు, అనే మాటనే వినరు. కాబట్టి ఆయనకి గౌరవం ఇవ్వరు, ఆయన అంగీకరించరు, ఆయన శ్రమ పెట్టడానికే చూస్తారు అన్నమాట. ఏమి చేయకపోయినా సరే అంగీకరించండి, స్తోమత లేనప్పుడు అంగీకరించండి, ఆయనకి ఏం పెట్టకపోయినా పర్వాలేదు, కానీ గొణుగు సణుగులు లేకుండా విరోధంగా మాట్లాడకుండా జాగ్రత్తగా ఉండాలి అనేది నేర్చుకున్నాం. ఇది సత్యం. నా విషయం అని కాదు, ఇది ఎక్కడైనా సరే ఎవరి విషయంలో అయినా సరే జాగ్రత్తగా చూడాలి. ఫస్ట్ వారి ప్రవర్తన ఫలాన్ని ఏం చేయాలి?
శ్రద్ధగా
పరీక్షించాలి. పరీక్షించి తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత ఆ రీతిగా ఆ వ్యక్తుల్ని చూసుకోవాలి. ఒకవేళ సరిగా లేదన్నప్పుడు వారి నుంచి మనం దూరం అవటం మంచిది అన్నమాట. వారి ప్రవర్తన ఫలం లేనప్పుడు దూరంగా. అందుకనే ఏలీ దినాల్లో కూడా మందిరం ఎట్లా ఉందంటే, ఏలీ కుమారులు యాజకత్వం జరిగించేటప్పుడు బోధ సరిగా లేనప్పుడు, ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు జీవిస్తున్నప్పుడు, నాయకత్వం లేనప్పుడు, ఆలోచనకర్తలు లేనప్పుడు, శరీరానుసారంగా ఉంటున్నప్పుడు అన్న గ్రహించి ఆ విధంగా ప్రార్థన చేసి కుమారుని కని దేవుని సేవకు అర్పించింది. ఆయన వచ్చిన తర్వాత పరిస్థితులన్నీ చక్కబడ్డాయి. ఓకే అండి. అటువంటి బోధకులు లేకుండా, అటువంటి నాయకులు లేకుండా ఉన్నప్పుడు చెడిపోతుంది అన్నమాట. అలా లేకుండా దేవుడు దీన్ని మనం కోరుకోవాలి. చాలామంది ఏంటంటే అక్రమాన్ని కోరుకునే వారు కూడా చాలామంది ఉన్నారు. అలా లేకుండా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలండి. కాబట్టి 13వ అధ్యాయంలో ఏం నేర్చుకున్నాం మనం ఈరోజు? 7వ వచనంలో మీకు వాక్యోపదేశము బోధించి, వాక్యము బోధించి ఈ పైన నాయకులుగా ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుని వారి ప్రవర్తన ఫలమును శ్రద్ధగా తలంచుకొనొచ్చు వారి విశ్వాసం ఏం చేయాలి?
అనుసరించు.
అనుసరించాలి. పౌలు అంటాడు, నేను విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడాను, విశ్వాసాన్ని కాపాడుకున్నాను అంటాడు. అలాగే అలాంటి వారి విశ్వాసాన్ని మనం ఏం చేయాలి? అనుసరించాలి. మన సంఘంలో కూడా మాదిరికరంగా ఉన్న వారి విశ్వాసాన్ని కూడా అనుసరించాలి. మీరందరూ కూడా విశ్వాసం కలిగి ఉన్నారు, అది ఎవరికి లేదని లేదు. అట్లా మనం అంతా కూడా వాక్యం వింటూ వాక్యానుసారంగా విశ్వసించి వాక్యానుసారంగా విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నాం, దేవుడి కార్యాలు చేస్తున్నాం. అలాగే మనం కొనసాగుదాం. ప్రార్థన చేసుకుందాం.